పులి మరియు జింక కథ. ఒకప్పుడు ఒక పెద్ద అడవిలో ఓ భయంకరమైన పులి ఉండేది. అది చాలా బలమైనదిగా, తెలివైనదిగా పేరుగాంచింది. అడవిలోని జంతువులందరూ దాన్ని చూసి భయపడేవారు. పులికి ఆకలి వేస్తే ఏదో ఒక జంతువును పరిగెత్తించి పట్టుకుని తినేది. అదే అడవిలో ఓ చురుకైన జింక కూడా ఉండేది. అది ఎంతో త్వరగా పరుగు పెట్టగలిగేది. అందుకే చాలాసార్లు పులి దానిని పట్టుకోలేకపోయింది. కాని ఒక రోజు పులికి ఓ యుక్తి కలిగింది. పులి పెద్ద చెట్టు క్రింద దాక్కొని ఆహారం కోసం వచ్చే జంతువుల కోసం వేచి చూసింది. కొద్దిసేపటికే ఆ జింక అక్కడికి వచ్చింది. పులి ఒక్కసారిగా దాని మీదికి దూకింది. కాని చురుకైన జింక అది గమనించి వేగంగా పరుగు పెట్టింది. పులి దాన్ని వెంబడించింది. కాని జింకను పట్టుకోవడం అంత సులభం కాదని తెలుసుకుంది. అప్పుడే జింక ఓ సరళమైన ఐడియా ఆలోచించింది. అది అడవిలో ఉన్న పొరుగు నదివైపు పరుగెత్తింది. దారిలో ఓ పొట్టేలు గుంతను చూసి దూకింది. కాని పులికి అది తెలియకపోవడంతో అది నేరుగా ఆ గుంతలో పడిపోయింది. పులి గుంతలో చిక్కుకుపోయింది. దాన్ని చూసిన అడవి జంతువులందరూ సంతోషించారు. జింక తన తెలివితో తన ప్రాణాలను మాత్రమే కాకుండా మిగతా జంతువుల ప్రాణాలను కూడా కాపాడింది. ఈ కథ మాకు చెప్పే నీతి ఏమిటంటే, బలం కంటే తెలివితేటలు గొప్పవని.